13వ తారీఖు ఎలక్షన్లు జరిగాయి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో అన్ని పార్టీలు కలిసి 50 కోట్లకు తక్కువ కాకుండా డబ్బులు ఖర్చు పెట్టారు. దీంట్లో ఒక పార్టీ గొప్ప, ఒక పార్టీ తక్కువ కాదు. ఇది మామూలు దినచర్య అయిపోయింది. కొంతమంది ఎలక్షన్ల కోసమే కాసు కూర్చుంటున్నారు. ఎవడెవడో ఇంత డబ్బిస్తాడా అనేదే కాకుండా కొంతమంది వచ్చి చెప్తారు, సార్ ఆయన 2000 ఇస్తున్నాడు, మీరు 2500 అనేది అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అట్లా ఇచ్చి ఆయన అట్లా ఇస్తే ఎట్లా అనేటువంటి మాటలు కూడా వినపడుతున్నాయి. అంటే 10,000 కోట్ల రూపాయలు నిన్న జరిగిన ఆంధ్ర ఎలక్షన్స్లో అన్ని పార్టీలు కలిసి not less than 10,000 crores ఖర్చు పెట్టారు. ఈ 10,000 క్రోర్స్ ఎవరిది? కరప్షన్ డబ్బు తప్ప మరొక డబ్బు కాదు. ఇంత కరప్షన్ జరుగుతా అంటే దేశంలో అందరూ చూస్తూ ఉండాలనా? ఎవరో ఒకరు నడుం బిగించాలి, ఈ ఖర్చు తగ్గించాల్సినటువంటి అవసరం ఉండేది. నేను సమితి ప్రెసిడెంట్గా నిలబడినప్పుడు 1,00,000 రూపాయలతో నేను సమితి ప్రెసిడెంట్ గెలిచా. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు 7 లక్షలు ఎంత అయింది. సెకండ్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు 25, ఆటి నుంచి పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తే ఇవాళ 25 కోట్ల రూపాయలకు తక్కువ ఎవడు నామినేషన్ వేయనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లో అట్లా తగ్గించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది రాజకీయ నాయకులపైన ఉంది, విద్యావంతులపైన ఉంది, మేధావులపైన ఉంది, ప్రజలందరిపైన ఉంది. ఇది ఏ ఒక్కరినో కాదు. Chandrababu naidu గారు 120 స్కీములు పెట్టాడు. ఏమైంది ఆయన పరిస్థితి? 120 స్కీములు పెట్టాడు, దాన ధర్మం చేశాడు, అన్నీ కష్టపడి నానా అవస్థలు పడి 120 కోట్లు పెడితే ఎవడైనా ఆయన యొక్క కష్టాన్ని చూశారా అని నేను అడుగుతున్నా. ఒక్కడైనా ఆయన అభినందించాడా? నువ్వు ఎంత డబ్బు ఇస్తావు చెప్పు అని అడిగారు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాడిని కానీ వీడిని కానీ. ఎవడు అప్రిషియేట్ చేసేటువంటి వాళ్ళు లేడు. ఎందుకు చెయ్యాలి? ఏం అవసరం ఉంది సంక్షేమ కార్యక్రమాలు? కూడు బట్ట పెట్టాయా? నేను నిజంగా చెప్తున్నా, మా తెలుగుదేశాన్ని బ్రతికించేది కేవలం పసుపు కుంకుమ, ముసలి వాళ్ళ పెన్షన్. ఈ రెండు లేకుండా పోతే మా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియదు. అది కూడా ఎట్లా? Chandrababu naidu గారు కలగల్లా, అతను అదృష్టవంతుడు కాబట్టి ఎలక్షన్లు 11వ తారీఖు జరిగాయి. ఎప్పుడో 2 మాసాల క్రితం, 3 మాసాల క్రితం 10,000 రూపాయలు పసుపు కుంకుమకి ఇచ్చాడు. 4,000 5,000 రూపాయలు రైతు దీనికి ఇచ్చాడు 9వ తారీఖు. అదే ఒక నెల ఆలస్యమైతే, ముందైనా ఆలస్యమైనా ప్రజలు మర్చిపోయి ఉండేటువంటి వాళ్ళు. నేను మేధావులందరినీ కలుస్తున్నా, దీన్ని తగ్గించాలి. ఇది 5,000 రూపాయలు లేకపోతే ఏదా కొడుకు ఓటేస్తాడు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన 2,000 అంటున్నాడు, నువ్వు 2,500 ఇయ్యి. ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవడం దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కారం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ తెలుగుదేశం మీటింగ్ రా. I'm not a contesting candidate, I'm a retired politician. Just to see Chelameswar, Justice Chelameswar గారి దగ్గర నిన్న రాత్రి డిస్కస్ చేశా. Today he has gone to Kuwait or somewhere else. He will return on 3rd. I want to take the eminent people of Andhra Pradesh. వాళ్ళ ఆధ్వర్యం కింద రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ, ఇంకా జడ్జెస్ ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ సహకారం తీసుకొని this 5 years I want to do this. ఇది ప్రజల్లోకి తీసుకోవాలి. నేను అనుకుంటున్నా ప్రజలు 100కి 100 రూపాయలు అప్రిషియేట్ చేస్తారు. ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచన చేయాల్సింది. శేషన్ రాకముందు గోడల మీద రైటింగ్ కోసం తలలు బద్దలు కొట్టుకున్నాం, బంటింగ్స్ కోసం బద్దలు కట్టుకున్నాం, జెండాల కోసం. ఇవాళ ఏమీ లేవే, ప్రజలు ఓట్లు వేయడం లేదా? మా నాయన నిలబడినప్పుడు 2 మాసాలు ఎలక్షన్ క్యాంపెయిన్, ఇవాళ 14 రోజులు. ఎందుకు 14 రోజులు? 20 సంవత్సరాలుగా 14 రోజులు పెట్టారు. ఎందుకు పెట్టాలా? Electronic media is there, print media is there, very popular. If not in north, in south these two are very popular. We will appeal through the media. మాకు ఓటు వేయండి అని అడుగుదాం, మేము ఇది చేసామని అడుగుతాం. తప్పకుండా ప్రజలు అప్రిషియేట్ చేస్తారని నాకు నమ్మకం, విశ్వాసం.
చేయట్లేదని కదా సార్ మీరు అన్నది. ప్రజలు అప్రిషియేట్ చేయట్లేదని కదా మీరు మీ వాదన.
ఇప్పటి వరకు ఎవడా పెట్టినా కొడుకు ఈ దేశంలో 120 సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు Chandrababu naidu. ఇవాళ అటు ఇటు అని మాటలు వినపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ లాభాలే.
సార్, ఇది ఎప్పటి నుంచి వచ్చింది? మీరు 3 దశాబ్దాలుగా ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఎంత ఖర్చు ఎన్నికలు
ఈ పరిస్థితి సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి మొదలై మొదలై ఇవాళ పరాకాష్ఠ కదా.
ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి?
అందరూ ఇప్పుడు corruption, whatever it may, for example నేను చెప్తున్నా, నేను కరప్ట్ అనుకుందాం, ఒక మామూలు వ్యక్తిగా కరప్ట్ అనుకుందాం. నేను నా కొడుకు కూతురు నా సంసారం కోసం 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కాకపోతే 2 కోట్లు చాలా అత్యాశ పడితే 2 కోట్లు సంపాదించాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ అట్లా లేదు కదా. ఎందుకు? ఏ వాళ్ళకు వాళ్ళ పిల్ల పాపలు కాదా కరప్షన్? 2,000 కోట్లు, 4,000 కోట్లు, 5,000 కోట్లు ఒక్కొక్క గవర్నమెంట్లో కరప్షన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ల కోసం జరుగుతుంది. వాళ్ళ పిల్ల పాపల కోసం అయితే 2, 3, 4, 5 పెట్టుకుని సాధించుకున్నారు. ఈ దుర్మార్గాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలి. 3వ తారీఖున ఆయన వస్తాడు.
ఎవరు? జస్టిస్ చలమేశ్వరరావు. ఆయన వచ్చిన తర్వాత కూర్చొని ఇంకా కొంతమందిని judges, eminent people in the society. I'm not interested in the politicians and I'm not interested in the politics. ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల కరప్షన్ తగ్గుతుంది, మంచివాడికి ఓట్లు పడతాయి, మంచివాడికి ఓట్లు పడతాయి, ప్రజల్లో కలిసిమెలిసిన వాడికి ఓట్లు పడతాయి, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న వాడికి ఓటు పడుతుంది. Postal ballot, some of my friends they have purchased at the rate of 2000 rupees and 2500. What is this? ఎవడోడు అడగాల్సిన సమయం ఆసన్నమైంది. I'm ready to catch the bell. ఇది this I want to do it right from third onwards. Will meet and will do it. అది next month, somewhere years in the next month I will gather all the people at Hyderabad and I will start this. ఎలక్షన్లో సంస్కరణ అంతే. 100% I will succeed. I will, I will. నేను ఏ పార్టీని కొమ్ము కాయడం లేదు. ఇది ప్రజల కోసం, రాష్ట్రం కోసం. డబ్బులు వృధా అవుతున్నాయి. 120 కార్యక్రమాలు నేను ఛాలెంజ్ చేశా. రే ఎవడని చెప్పేటట్లు చెప్పి 120 చెప్పేటట్టుగా ఈ డబ్బు నేను ప్రైజ్ ఇస్తాను చెప్పా, ఇస్తానని చెప్పా. Nobody is there enough, nobody can't say Chandrababu Naidu ఎన్ని సంక్షేమాలు. నిజంగానే ఆ సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు ఉండి ఉంటే అడక్కనే ఓటేయాల చంద్రబాబు నాయుడుకు? వేయలేదు కదా. చచ్చి సున్నమైన రాత్రి 1 గంట 2 గంటల వరకు.